ఇప్పుడు పేద సేవ పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమంలో నందవరం మండలం మిశ్రాంపురం గ్రామానికి మనము మండల కమిటీ రావడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి సహకారంతో మన నందవరం మండలంలో గ్రామమైనటువంటి మిశ్రాంపురం గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి సహకారంతో దాదాపు పది లక్షల రూపాయలతో ఈ గ్రామంలో సీసీ రోడ్డు వేయడం జరిగింది. అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాలుగా తీసుకొని ప్ర- అ- అభివృద్ధి చేస్తూ ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని ఈ ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము. దానికి ఉదాహరణ ఇక్కడ మన ఎదురుగా ఉన్నటువంటి సీసీ రోడ్డు. ఈ సీసీ రోడ్డును గ్రామ పెద్దల సహకారంతో ఈ రోడ్డును దాదాపు పది లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. దీనికి జయనాగేశ్వరరెడ్డి గారికి మేము ఈ గ్రామం తరఫున, మండలం తరఫున రుణపడి ఉంటామని తెలియజేసుకుంటాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం!